Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈరోజు మీ సరికొత్త వీడియోతో వచ్చినాం. ఈరోజు మనం చూసిండ్రు, మన పెద్ద మనిషిని గుర్తుపట్టిండ్రు చాలామంది చూసిన వాళ్ళు. గోడె కోడెల కృష్ణన్న గారు, గుండ్రేవుల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా. వారి దగ్గర ఉన్నట్టి సింగిల్ కోడే ఉంది ఇది. నమస్తే పెద్ద మనిషి, బాగుండవా?
నమస్తే నాయన. బాగున్నాను నాయన, బాగున్నా.
ఓకే. ఇప్పుడు ఈ గిత్త మన దగ్గర సీనియర్ దిగాలి ఇప్పుడు.
సీనియర్ దిగాలి నేను మరి ఇంకా టైం బాగానే కుక్క పెట్టుకుందాం, కొంచెం రూమ్ కావాలా ఏమో కాదప్పుడు కానీ ఏమన్నా ఒక ఎద్దుని తెచ్చుకొని దిగితే దిగుదాం, బాగుంటుంది చక్కగా ఉంటే.
ఓకే. ఓకే ఓకే ఇప్పుడు సింగిల్గానే పెట్టుకున్నారు దీన్ని.
అవునైనా సింగిలే.
ఓకే. ఇప్పుడు ఏమన్నా చూస్తున్నారా మరి దీని జత ఏమన్నా పుడుతున్నారా?
ఏ బుడదాం అనుకోమా, ఇంకా మనము కావాలంటే పీరం పరిస్థితులు బీదవలం. ఇప్పుడు నాలుగైదు లక్షలు కావాలా మన వద్ద ఏడ ఉండగా అట్లా.
ఓకే ఓకే
ఓకే, మనము ఎద్దుని తెచ్చుకుంటే కాదా, ఇది మంచి ఎద్దు చిక్కాల మరి మనకి బాగా ఇంత ఏమన్నా పావుల రూపాయలు పుట్టాలా అట్లుంటుంది. ఇవి వద్దా ఈ సుమారుగా తెచ్చుకుంటే మనం గుంతలు పడితే మనం రాలేం పైకి. ఏదో ఇంత కాలు కాటు దాకా బాగున్నాం ఇప్పటికి, మరీ ఎత్తలు పోతే చాలా కష్టం అనిపిస్తుంది పానం. అప్పుడు వాసెత్తైనా పాసెద్దులు మాకేం అక్కడ పోయినా ఏదో పావుల రూపాయలు వస్తున్నాయి, ఖర్చులు సరిపోతున్నాయి, ఆవిడకి సరిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా అట్లా ఉంటే బాగుంటుంది భాషన.
అవు.
ఇంకా అట్లా లేకుండా ఉంటే ఇబ్బంది పడతాం మనం.
ఓకే ఓకే.
అట్లా లేకుండా ఉంటే ఇబ్బందులు పడతాం అన్నమాట. అంతకొరకు భయమవుతుంది. అందులో ఇప్పుడు పిల్లలు సరైన పిల్లలు లేరు.
నీకు కూడా వయసు ఎక్కువే ఇప్పుడు.
ఆ వయసు నాకు డెబ్బై మూడు సంవత్సరాలు అయిపోయింది.
ఈ వయసు కూడా ఎక్కువే ఇంకా భార్య.
ఇంక అందులో ఆ పెద్దోడు చనిపోయి నాలుగేళ్ళు వెళ్ళిపోయా, నాలుగు సంవత్సరాల.
నాలుగు నెలలు పెద్ద కుమారుడు.
ఇంకా మెత్తపడిపోతుంది. ఏమంటే ఇంకా అట్లే ఉండలేక ఏదో ఉండని అట్లే పెట్టుకుంటే ఏమైతే ఏం చేస్తారు, ఇంత ఆశ ఉంది తని ఉందా మరి.
ఏది కూడా అడిగారు కదా చాలా మంది.
అడిగి కానీ అప్పుడు నువ్వు ఏదో మూడు లక్షలకి నాలుగు లక్షలకి అడిగి చౌదరికి చాలా చెప్తే పట్టపోని చౌదరికి అయితే బాగుంది అనుకుంటే ఆయన ఆయనే అమ్ముకునేది అప్పుడు. దాన్ని ఎంతకు అమ్ముకునే పన్నెండు లక్షలకి ఏమో అమ్ముకునే చౌదరి దాన్ని క్యారీలో.
కేటగిరిలో.
ఇప్పుడు మేము క్యారీలో ఆడి మూడేళ్ళ ఇది మూడేళ్ళ.
అవు, మూడేళ్ళ.
హాయ్ ఏం చూద్దాం, భగవంతుడు సాగడం అట్లే. ఎప్పుడు అమ్ముకున్నా కానీ బాగానే ఎద్దునైతే ఏదో ఉండని సామని అట్లే ఇది చేసుకొని బతికిన దాంతో అది ఒక కాయస మంచికి.
అవు, ఇన్ని రోజులు మేపి ఇప్పుడు లేకుంటే ఎద్దు.
ఏదో ఒకటన్నా ఉన్నాయి కానీ సగం మంది అడుగుతారు యాదవునైనా అన్ని తీసేసిందా అని చెప్తా. కానీ పెద్ద మంచి మంచి పని చేసినావు అంటారు. మరి ఇంకేం చేస్తున్నానో వయసు లేదు, వయసు లేదు లేకపోతే ఇంకా సాధత్వం అంటే బాధ పెద్ద అయినా తోలిన కాడికి సంతోషం. ఎక్కడ పోయినా మంచి పేరు సంపాదించుకుంటే సాలే అంటారు పాపం, సాలేనైనా నేనంతే.
ఓకే. ఇప్పుడు ఇక జత చూసుకొని లేకుంటే అమ్ముతారా?
ఇప్పుడు అమ్మే
అమ్మ నేను ఆశపడ డబ్బులకైతే ఎప్పుడు ఆశపడలే. నా బలిదాన్ని పదహైదు లక్షలు అడిగింది అప్పటనే, అప్పుడు మునుపుది.
ఉమ్, ఉమ్,
డబ్బులు వస్తే మన వద్ద ఉండవు, మనం బయట పోతే ఏదో ఇంకా పందాలు వస్తుంది, ఇంత పేరు ఉంటుంది.
ఉమ్. అవు
ఆ డబ్బులు ఉంటే నా ఇంత పేరు రాను.
అవు.
ఎక్కడ దేశం నాలుగు సంవత్సరాలు దూరిన దాంతో సీనర్లా కేటగిరీ కేటగిరీ ఒక సంవత్సరం సబ్ జూనియర్ ఆడిండా, దాంతో కేటగిరీ ఆడిండా.
సీనియర్లో ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా ఉమ్, ఉమ్, ఉమ్.
నాలుగు సంవత్సరాలు ఎక్కడ పోయినా ఓటము ఓటమి ఊడిపోలే నా తండ్రి గారు మొక్కలంగా ఇద్దరు రావు మాకి.
నీకు పే మీకు పేరే ఉంది. ఉమ్,
ఎక్కడ పోయినా ఎంత మంచి మంచి ఎద్దులు వచ్చినా ఏదన్నా ప్లేస్ ఉండాలి వాడికి.
ఖచ్చితంగా.
నవ్వు మరి రాష్ట్ర స్థాయిలో ఉత్తనూరు కానీ, ఒక గద్వాల కానీ, ఒక యమునూరు కానీ, కానీ మానందల మూడో మూడో ప్లేసు.
ఉమ్, ఉమ్, ఉమ్. మహానందిలో కూడా పొడి సాధించారు. మూడో ప్లేస్ సాధించారు.
ఈడ ఇది తర్తూరు ఫస్ట్, ఒకటి సెకండు.
తత్తూరులో. ఉమ్,
కొరజాల రెండు సంవత్సరాలు సెకండ్ సెకండే,
సెకండ్ రెండు సార్లు.
రెండు సంవత్సరాలు సెకండ్ సీనియర్లనే.
సీనియర్లే బాగా పోరాడినాడు అప్పుడైతే.
మూడేళ్ళు కొంకల్లా, మూడేళ్ళు వరుస దాంతోనే మూడు సంవత్సరాలు పోయినా బలిది ఇంకోటి అప్పుడు.
ఉమ్, వరుసగా బలిగేదాంతోనే దాని జతగాడు. ఉమ్,
ఇంకా ఇలా గుజ్జాలను మూడు సంవత్సరాలు ఫస్టే సీనియర్ల.
ఫస్టే బాగా కొట్టినారు అప్పుడు.
కొల్లాపురం ఈ బియ్యపల్లె
ఉమ్, బీజనపల్లి కూడా ఆడో ఫస్టా?
ఆడ ఫస్ట్ తెలంగాణలో.
ఉమ్, అవు.
వేరే చాలా రాష్ట్రం చాలా తిరిగి వచ్చిన ఎక్కడ దేశంలో గాలి చచ్చిన ఎక్కడిక్కడ.
మొత్తంగా కర్ణాటక కూడా పోయించినారు రాయచూరుకి.
అవు కర్ణాటక రైతులు పోయినాం, అలా మూడో ప్లేస్ ఏమో తీసినాం రెండు సంవత్సరాలు.
ఉమ్, రెండు సంవత్సరాలు సీనియర్ల.
అవు ఎక్కడ దాన్ని పోయినాం, కడపకు పోయినా.
ఉమ్, కడప కూడా, గుంటూరు కూడా.
అవు గుంటూరుకి వెళ్ళి పోలే నేను గుంటూరు పోలే అక్కడ మా ఎందుకు బీదవల్ల మనం మనం బాడీలు ఎందుకు మనం వస్తే ఇరవై ముప్పై వేలు వస్తాయి, ఆ ఇరవై ముప్పై వేలు బాడీకి పోతాయి, మనకు మిగిలవని పోలే.
పత్తిపాడు గుంటూరు పోలేదు. అవు, లాంగ్ లాంగ్ దూరమే మనకి. అవు అవు. ఉమ్,
లేకపోతే పోయింటే కూడా ప్లేస్ ఉండు అయినా మిగలకుండా దుడ్డు.
ఉండే. ఉమ్, ఇటు వర అవు.
ఇక్కడైతే దగ్గర దగ్గర ఓ పదివేలు
ఏ మాత్రం ఒక యాభై డెబ్బై కిలోమీటర్ దూరం, ఎనభై ఎనభై కిలోమీటర్ దూరం.
అంతే బేదల్లా ఓ నూట యాభై కిలోమీటర్లు పోయినా. ఇంకా కడపకైతే ఆ కడపకు మూడు మాటలు పోయినాం.
నూట యాభై మూడు మూడు మార్లు సీనియర్లే.
అవు మూడు అవు ఆడ మేము నాలుగో ప్లేసు.
ఏం ప్లేస్ సాధించినారు? నాలుగో ప్లేస్. ఉమ్, ఓకే.
అక్కడ అది పెద్ద చెప్పలని, అది ఇంకోటి ఎదురూరేని అక్కడ అక్కడ ఎదురూరు.
ఉమ్, ఏదురూరు. ఉమ్,
ఇలా రెండో ప్లేసు ఇక్కడ వచ్చే అది మిట్ట, అది పెద్ద మిట్టనో ఏదో ఉంది ఆడ, ఆడ రెండో ప్లేస్ వచ్చాయి.
ఉమ్,
అలా మూడో ప్లేస్ వచ్చాను తీసినాం.
ఉమ్,
అది అది యాదో చెరువు, నల్ల చెరువు, నల్ల చెరువు పల్లె ఆడ ఆడ మూడో ప్లేస్ తీసినాం.
ఉమ్. నల్ల చెరువులే మొన్న పందెం జరిగాడ. ఉమ్, మూడో ప్లేస్. ఎట్లా పోయినా కానీ ఎక్కడో ప్లేస్ ఖచ్చితంగా.
ఎక్కడ పోయినా ప్లేస్ ఉండేది కదా మాకు.
పళ్ళులో కానీ కేటగిరీలో కానీ సీనియర్లు కానీ పాల పళ్ళు కూడా బాగా రికార్డులు బాగా అప్పట్లో.
పాల పనులు అంటే దూరినాం. పాల పనుల్లో ఇంకా మరి రికార్డు అప్పట్లో అంటే అప్పుడు రెండు వేల
ఎనిమిది తొమ్మిది
రెండు వేల ఎనిమిది అన్నం ఉంటుంది, ఎనిమిది ఏడు ఉంటుంది.
ఎనిమిది ఏడులో అప్పుడు రికార్డులు బాగా కొట్టారు.
అవు అప్పుడు తోకలు ఎత్తుకుని పోతున్నాయి ఎద్దులు, ఎక్కడ పోయినా తోకలు, ఎక్కడ పోయినా పోతు లేకపోయినా ఆ ఎద్దులు లేవు మాకు.
అవు ఇప్పుడు దొరకవు ఇప్పుడు.
టైం బాగాలేకపోతే దాన్ని ఖాళీ అయిపోయి బ్యాటర్లు మా వద్ద అస్సలే ఎద్దు. దాన్ని ఐదు లక్షలకు అడిగింది అప్పుడే, ఐదు లక్షలకు అడిగింది.
అది అది కూడా అడిగినట్టు అప్పుడు. ఎవరు అడిగిన మంచి?
అది ఇక్కడ కర్ణాటక, కర్ణాటక వాళ్ళు అడిగింది.
రాయచూరుకి వెళ్ళి తెచ్చినావా?
ఆయన ఎవరో మంగళాయన అంట, ఆయన ఆయన కూడా బాగా పెడుతున్నప్పుడు ఎద్దులు. ఆయన వెంకట్రావు వచ్చి అడిగిపోయాడు బాత్రూంలో ఉన్నప్పుడు. ఎద్దులు మంచి ఎద్దులు అవి కూడా. సుమారు ఎద్దులు అయితే పెట్టడా, సుమారు ఎద్దులు నా వద్ద ఉండరాదు.
అవు మంచి మంచివే ఎద్దులు.
అవు నా జీవితంలో దాంట్లో పోయింది. ఎన్ని మార్చును ఎన్ని లేదు, పెట్టి పెట్టి పెట్టినా ఏదో బహుమతులు అట్లే ఇచ్చారు బసవేసులు.
అట్లే సాధించినారు ఎద్దుల మీదనే.
అట్లే అట్లే సాధిస్తున్నాయినా.
ఎద్దుల మీద బాగా పేరు తెచ్చుకున్నారు ఇప్పుడు.
మేము మామ మా పెద్ద కొడుకు పుట్టినప్పుడు అంటే ఎనభై మూడు వాడు పుట్టినది. వాడు పుట్టిన కాంటి ఎద్దులు పెట్టిన, మంచి మంచి ఎద్దులు పెట్టిన.
మంచి మంచి ఎద్దులు ఎక్కడ పోయినా కానీ కృష్ణ అంటే ఎమ్మనే గుర్తొస్తుంది ఇంకా.
అవు మంచి మంచి ఎద్దులు. మునుపు మిగతా పందాలు లేవు అప్పుడు, చాలా దాకింటి వాటిని. అవి ఒక దుబ్బరాలు గుంజి వస్తుంటే ఆడ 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 ఒక ఒకటి అట్లా సంవత్సరానికి ఒక తిరునాళ్ళు వస్తాయి.
గూటాలు కొట్టుకొని గుంజేది పోయేది.
రాజుల బండ పెద్దగా ఉండే అప్పుడు దండి గుంజి వచ్చేసి ఆ ఎలుకూరలా, ఆ ఎలుకూరు ఇంకా పెద్దది బండది.
రాజుల బండ ఏలుకూరు కూడా. వాయబా
అది దీనికి ఇక్కడ ఇక్కడ వేటి ఇది ఎదరగా వేటి ఊర తిరుపం తిరుపం ఒక తిరుపం ఉత్సాహాలు అప్పట్లో పందాలు లేవు అప్పుడు బాగుంటుంది.
ఊగే అప్పట్లో
పా ఇప్పుడు మా ఊరు బండ పాత బండ ఉండే దండి గుంజిస్తే అప్పుడు కోడుము రాముడు గుంజించినట.
దాన్ని కూడా గుంజించినావు మీ ఊర్లో వచ్చి అప్పుడు. ఇప్పుడు నువ్వు కూడా గుంజిస్తుందని అంటే ఏమైనా పండగల్లో ఉద్దేశంలో
గుంజేసి దాన్ని మా అయ్యగారు బురుసు వస్తుండే ఇడిదినం కూడా గుంజిస్తే
గుండ్రేవుల వస్తు గంజీల పడతావా గుర్రాల పడతావా?
గుర్రెవల పడిచి అప్పుడు ఇడిదినం కూడా గుంజేసి దాన్ని. అప్పుడు అట్లుండే మనిషికి లాగట్టుండే, కాష్ అట్లా ఉండే.
అవు
ఇంకా కాలం చిక్కకాలం అది. ఆ మూకులు కట్టేది గిట్ల మెండలు కొట్టేది రాళ్ళకి.
అప్పుడు
ఇంకా ఇప్పుడు లెక్క రాడ్లు అవి గొలుసులు కాదు, ఆ గొలుసులు కాదు, అన్ని మోకులు కట్టేది, ఫస్ట్ చుట్టేది కట్టేది అన్ని.
హోల్స్ కాదు గొలుసు కాదు, ఓన్లీ మోకులేగా గుంజిచ్చేది.
ఏమొద్దు, దాన్ని ముందర పెట్టాలి, దాన్ని అది లేకపోతే రెండు పోవు ఆ బండలకి గుద్దేలా ఒక ఒక పోటీ పోటీ వేస్తుంది.
కదలవు.
పాయకాలంలో ఆ కాలం పాయ. ఇంకా
అప్పుడు కాలం వేరే, ఇప్పుడు కాలం వేరే.
ఇప్పుడు ఎక్కడ, ఇప్పుడు కూడా బాగానే ఉండేవి కొన్ని తానాల లైన్లు తోలుకునే వాళ్ళకి మంచి ప్లేసులు.
ఇప్పుడు అంతా
ఈ డ్రైవర్లు ఏం చేస్తారంటే తొందరపడి మీద పడతారు వాటి మీద, ఆవిడని కొంచెం ఉసి కొలుసుకునలేడు.
ఎక్కువ స్పెజర్ పెడతారు.
ఎద్దులు మంచివి చాలా తానాల చూస్తే నేను పందాల పోయి తోలు కప్పులు ఎక్కుతాను.
వస్తున్నారు ఇప్పుడు పందాలు పందాల దగ్గర వస్తున్నారు ఇప్పుడు ఎక్కడన్నా పందాల దగ్గర జరిగే చోట వస్తున్నారా మీరు సున్నికలు పోతున్నారా?
పోతుంటా పోతుంటా నేనా పోతుండా వస్తా పోయేస్తా. ఇంకా ఈ ఏం చేస్తారంటే పడతారు మీద.
అవు
ఆ మీద పడినప్పుడు ఏం చెప్పి వస్తుంది ఎద్దు?
రాదు
ఆడ ఓర్పు లేవు పొట్టగాళ్ళకి. లాగుంది లాగుంది ఒక తోలు అక్కడిక్కడ దుంకులాడతారు కానీ లైన్ మీద ఎద్దులు ఒకటే లెక్క మీద తోలరు.
తోలరు.
అదొక్కటే ఉండేది. ఇప్పుడు చూసుకొని తోలు, తూర్పులు తోలుతున్నారు.
అవు
వాళ్ళు ఏం తోలుతున్నారు, ఏం ఎద్దుని ఎట్లా పట్టుకోడా, వాడు గుడిసి ఏం వేస్తున్నాడు, వాడు సైడ్ ఏం తోలుతున్నాడు చూసుకో. నువ్వు పోయేదాన్ని ఇంక అట్టే పడతాడు, సైన్యాలు కూడా పోయేదాన్నే పడతాడు.
అవు.
ఇంకా అది ఇంకెవరు పోతాడు చెప్పు, అవతల ఎద్దు వస్తుంది రాదా, దాన్ని చూసుకో.
రా దాన్ని చూసుకోవాలా.
ఇప్పుడు ನಾನು బాగా తోలుతున్నాను, నువ్వు ఒక దీన్ని తోలుతావా అని దాన్ని చూసుకున్నావు, అది వస్తే నువ్వు దీన్ని తోలు.
రాకుండా ముందే దీని మీద మీద పడతారు.
మరి దీన్ని దీన్నే ఎగేస్తే అది ఏం చెప్పి ఎగేస్తుంది. అది అది పొరపాట్లు ఉన్నాయి పిల్లలకి. అది కొంచెం తెలివితేటలు ఉన్న వాళ్ళు బాగా తోలుకుంటున్నారు.
<coughs>
మంచి డ్రైవరు చెప్పినట్టయినదా
అవు అవు డ్రైవర్ చెప్పినట్టు అలా.
చెప్పినట్టు వినాలా. వానంతా వాడు ఎగేస్తే ఆ డ్రైవర్ అవసరం లేదు నీకు, ఏం లాభం మరి అంతే.
డ్రైవర్ అవసరం లేదు, నువ్వే తోలుకోవాలి అప్పటికి. డ్రైవర్ లేకుండా నువ్వే తోలుకోవాలి.
నువ్వు ఒక చూపుతో నిలబడాలా, నువ్వు ఎద్దు మీద పడితే మేము ఒక చూస్తాము. ఇప్పుడు ఇంకా నూరు ఎండకు వచ్చేటప్పుడు చెప్పలేం పెడతా ఒక మా మాట అయితే ఒక తలకాయ చేస్తే ఒక కుక్కలాడ మంచి నూరే ఊకోండి అనలేము.
అవు.
టైం వచ్చినప్పుడు చెప్తామేమో, కానీ సిటిమాడికి నోరు ఎండకు వస్తుంది.
అవు. అవు.
ఒక మూడు సైకిల్తోనే చేస్తాం, ఎద్దు నెగేమో నెగేమంటాం, తలకాయతోని దీన్ని గోదావరి ముక్కి అంటాం, అవి గుర్తుపట్టరు.
అవు. అవు. <coughs> అవులే. గుర్తుపట్టరు ఊకే. తోలాల అలియాల
మరి వచ్చేది చేతుల పగ్గాలు పట్టుకుని తోలేదు వాడు.
గుంజుకొని.
మీ అమ్మ ఏం రా మీకు, నీకు నువ్వు రెండు పగ్గాలు నువ్వు ఒకటి ఒకటి పట్టుకుంటే వారాలు పోతావు, ఎద్దు వాడు ఆడ సైడ్ తీసుకుంటాడు.
అవు.
ఇప్పుడు స్టీరింగ్ దాకానేవి అట్లా తెలవు.
స్టీరింగ్ మాత్రమే.
కొంతమంది చెప్తా కూడా చాలా మంది చెప్తా, కానీ యా లేదు కదా వచ్చి మీ తోలకాలు పెరిగి ఇప్పుడు మాకు జనరేటర్ పెరిగింది, మేము బారాలు బారాలు తోలాలంటున్నాం, తోలుకుంటే అమ్మాయి అని తోలుకొని అని చెప్తా అంతే.
<chuckles> ఇప్పుడు ఇప్పుడు పనే స్పీడ్ అయిపోయింది ఇంకా.
పెద్ద షీడ్ చేస్తున్నారు, అయినా షీడ్ చేసి ఇద్దరు కబ్బట్టేది. ఒక్క మనిషి అయినా ఒక మూడు సంవత్సరాలు ఎద్దులను తోలిన మొగుడు డ్రైవర్లు ఇప్పట్లో ఈ ఫటగాళ్ళు సంవత్సరానికి ఎత్తేస్తారు, నాలుగు బంగాలకి ఎత్తేస్తారు.
ఇప్పుడు అవు.
అందరూ డ్రైవర్లే.
స్పీడ్. అవు.
నువ్వు డ్రైవర్ అంటే నువ్వు కాపాడాలి ఎద్దుని.
అవు.
ఇప్పుడు మా ఎద్దులు ఉండే, మా ఎద్దులే పక్క ఊరు కానంటే ఎత్తేస్తుండే వాళ్ళకి. నా నా చేతులున్న ఎద్దులు పక్క ఊరు కళ్యాణ్ పెట్టింటే అన్నాళ్ళు పని చేయవు అవి.
అవు. పని చేయదు.
నీకు నాలుగు సంవత్సరాలు అంటే సంవత్సరం అనుకున్నావా?
అవు.
ఇంకా ఏమిరా ఒక పని రెండు ఫస్టే సెకండ్ రా, ఫస్టే కొట్టాలా, ఫస్ట్ ఏడ నీ అమ్మ ఎక్కడ నీ ఫస్ట్ ఫస్ట్ అనుకుంటా మటలు కలిపి ఓనర్లను డబ్బులు చెప్తారు.
అందరూ ఫస్ట్ అంటే ఏడవుతుంది.
వాళ్ళంటే పెద్ద పెద్ద వాళ్ళు, కోటీశ్వరులు, మహారాజులు, వాళ్ళకి లెక్క కాదు.
అవు. సన్న రైతులకి ఇబ్బంది అవుతుంది.
కోట్లు పెడతారు, లక్షలు పెడతారు, తెచ్చుకుంటే సన్నరాజు లెక్క వాళ్ళురా నిన్ను నమ్ముకుంటాడు.
అవు.
ఇప్పుడు నువ్వే డబ్బులు చెప్తే ఎట్లా వాడనా?
యాదో ఒక ప్లేస్ ఉంటే చాలు అనుకుంటే.
ఏదో ఒక ఖర్చుల కన్నా వెళితే మా పోయినప్పుడల్లా ఖర్చుల మీదకి పోయినప్పుడల్లా వాళ్ళు ఎక్కడి నుంచి అక్కడ బీదవాళ్ళు మనం భూమి ఉండాలా, మనం బతకాలా, ఒకటి పెట్టాలా, కుటుంబం మేము అవుట్ నేను దాకలా మనం నేనా లేదంటివా?
అవు. అవు కరెక్ట్. అవు కరెక్ట్ కరెక్ట్.
ఇవి చాలా చెప్తా సగం మందికి. కాకపోతే పిల్లలు ఈయనగా ఫోన్ మరి ఏం చేయాలి చెప్పు.
వినరు.
గ్యాప్
మా వినంలే.
గ్యాప్ ఏంటంటే కొంచెం మూసిండి అని చెప్తా, కానీ కానీ బార్లు అనుకుంటారు.
అవు కొద్దిగా బార్లు బార్లు.
నీకు ఇరవై నిమిషాలు వందకు పెట్టేసుకో, వందకు పెట్టు, అదొకటి మేము నేర్చుకో మొగడు.
అవు.
నువ్వు ఇరవై నిమిషాలు తప్పు చేయకుండా వందకు పెట్టు వందకు పెట్టేసుకొని కవి ఎద్దుని ఇంకా నీకు పందెం ఎట్టరాదో చూపిస్తా అని చెప్తా. వాళ్ళు వినగానే పోరు, మరి ఏం చేస్తారు పిల్లలు.
ఓకే.
ఇది బాగా ఆడినా కూడా నా పక్కన ఉండి నేర్చుకొని ఎలా జనరేటర్ ఇది తోలాలంటే ఏం తోలుతుంది నువ్వు? ఇది తోలి తోలి ఏం చేస్తే చెప్పు.
అవు.
కొత్తకోట
డాక్టర్ గురునాథ్.
వాళ్ళ డ్రైవర్లు మంచి డ్రైవర్లు, వాళ్ళంటే కాపాడు ఇద్దరిని. నాగాయ కూడా బాగా కాపాడుకుంటారు ఇద్దరిని.
మంగళ నాయ్ గారు.
ప్లేసులు ఎక్కడ ఉన్నాయి? ప్లేసులు అవి నీకు చిన్నరాలంటే అంత కాగా ప్లేసులు చిక్కవు మరి.
ప్లేస్ ఖచ్చితంగా ఉండాల. అవు.
ఆ మంచి డ్రైవర్లు అయినందుకు ఎద్దులు మంచివే తోడుకుంటున్నారు. ఎద్దు మంచిదే డ్రైవర్ బాగాలే కూడా కాదు.
కాదు. ఓకే.
డ్రైవర్ మంచివాడే ఎద్దు తప్పు చేస్తే అది కాదు. అన్నీ కరెక్ట్ ఉండాలి. ఇది చాలా పెద్ద కథ ఇది.
ఇప్పుడు దీన్ని జత చూడాలా మీరు.
ఏమైనా బతికిన భగవంతుడు స్వామి
ఓకే.
దేవుని దయనే. మనం చేయాలనుకోలేము, చేయాలనుకోలేము. తెచ్చిన అందరికీ వస్తుంది, ఎక్కడ పోదు, టైం రావాలా.
ఇప్పుడు దీనికి దీన్ని మూడేళ్ళ నుంచి మరి ఇంట్లోనే పెట్టుకున్నారు ఉండాలని ఏదో ప్రేమ.
మట్టి పెట్టుకొని ఒక కట్టి తాకుతున్నా అట్టి అంతే ఇంత మే మేతనే చేసుకుంటా
నలభై సంవత్సరాల నుంచి చేసినాం కదా మనం, ఏదో ఉండాలా అని ఆశ కొద్దీ పెట్టుకున్నారు దీన్ని.
ఉన్నదాన్ని పెట్టుకున్నా నేను. నాకు టైం పాసు, ఇంకా ఎక్కడిక్కడ పోకుండా ఎంతో ఎద్దు ఉంటా ఉంటే బాగుంటుంది ఇంత అనుకుంటా అటే బతుకుతున్నా.
అవునులే. ఎద్దు చూసుకుంటా ఉండాల. ఊరికే ఉంటే నడుస్తుంది ఇంక పందెం మనకు లేకున్నా కూడా ఇంటికాడ ఉండాలని ఇక కోరిక మీద అట్లే.
అట్లా అట్లా ఉంటుంది వచన.
ఓకే. ఏమన్నా దొరికితే పందెం పోతారు, లేదంటే ఇక ఉండాల ఉండాలంటే ఇంటికాడ.
ఏం స్వామి భగవంతుడు చూద్దాం. రూపు కానీ రూపు కానీ ఆ తండ్రి అదృష్టం ఎట్లుందో చెప్పలేం.
ఓకే ఓకే.
ఈ రోజు ఏం జరుగుతుందో రేపు ఏం జరుగుతుందో మనం తిరుగులాడుకుంటే బతకాలంతే. చూద్దాం భగవంతుడు ఏముంటుందో రుణము నాకే చేసి పెట్టాలి రుణం ఉంటే చేస్తుంది, లేదంటావా మరి ఆయన ఎట్లా చెప్పలేము.
అవు.
జరిగిన కథ అది.
సరే.